నమస్తే, welcome to today eighteen news. Karimnagar town లో శ్రీ వీర హనుమాన్ విజయ యాత్ర విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో గాంధీ రోడ్డు పక్కన హనుమాన్ టెంపుల్ నుండి టవర్ సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
Pandarinath, Vishwa Hindu Parishad Telangana state general secretary.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల మూడు వందలు మాకు తెలిసినటువంటి, ఇంకా తెలియని కూడా చాలా ఉన్నాయి, రెండు వేల మూడు వందల పైన స్థలాల్లో వీర హనుమాన్ విజయయాత్ర ఈరోజు యువకులు అంటే విశ్వ హిందూ పరిషత్ యొక్క యువ విభాగమైనటువంటి బజరంగ్ దళ ఆధ్వర్యంలో మరి బైక్ ర్యాలీ, శోభాయాత్రలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి రామ మందిరం నుండి హనుమాన్ మందిరం, హనుమాన్ మందిరం నుండి హనుమాన్ మందిరం వరకు బజరంగ్ దళ్ అంటే హనుమంతుడిని స్ఫూర్తిగా తీసుకొని సురక్ష సంస్కార సేవ అనేటటువంటి లక్ష్యంతో ముందుకు కదులుతున్నటువంటిది బజరంగ్ దళ్. ఈ తెలంగాణ స్టేట్లో ఈ యొక్క వీర హనుమాన్ విజయయాత్ర దేశంలోనే భాగ్యనగర్, తెలంగాణ కేంద్రమైనటువంటి భాగ్యనగర్లో రెండు దశకాల కింద అంటే రెండు వేల నాలుగులో ఇరవై బైకులతో ప్రారంభమై ముగింపుకు యాభై బైకులు వచ్చాయి. అలాంటిది ఈరోజు లక్షన్నర పైన బైకులు వచ్చి మూడు లక్షల పైన యువకులతో పెద్ద ఎత్తున వీర హనుమాన్ విజయయాత్ర పొద్దున్నే ప్రారంభమై ఇప్పుడు సాయంత్రం భాగ్యనగర్లో ముగించింది. అనేక జిల్లా కేంద్రాల్లో, తాలూకాల్లో, గ్రామాల్లో సాయంత్రం ఈ వీర హనుమాన్ విజయయాత్ర యొక్క శోభాయాత్రలు దేదీప్యమానంగా కాషాయ ధ్వజాలతో హనుమంతుడిని ప్రేరణగా తీసుకొని ఉధృతమైనటువంటి పద్ధతిలో మరి ఈ యొక్క శోభాయమైనటువంటి బైక్ ర్యాలీలు బజరంగ్ దళ ఆధ్వర్యంలో తెలంగాణ అంతటా కొనసాగుతున్నాయి. ఇవన్నీ కూడా విజయవంతం చేయాలని హిందూ సమాజానికి, అందులో యువకులకు అందరికి కూడా మేము ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు హనుమాన్ ర్యాలీ మనం ప్రతి సంవత్సరం చేసిన మాదిరిగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాము. మనం విశ్వ హిందూ పరిషత్ ఒక రెండు మూడు కార్యక్రమాలు నిర్వహిస్తాం రెగ్యులర్గా. విశ్వ హిందూ పరిషత్ చేస్తుందో రామోత్సవాలు విశ్వ హిందూ పరిషత్ చేస్తుంది. అదే మాదిరిగా కృష్ణాష్టమి విశ్వ హిందూ పరిషత్ ఆవిర్భావ దినోత్సవం విశ్వ హిందూ పరిషత్ చేస్తుంది. అదే మాదిరిగా శౌర్య దివస్, కాకరాల ప్రదర్శన, హనుమాన్ ర్యాలీ ఇవన్నీ కూడా బజరంగ్ దళ్ వాళ్ళు చేస్తారు. అదే మాదిరిగా గోవుకు సంబంధించిన గోరక్ష, గో గోవుకు సంబంధించినటువంటి రక్షణ కానీ ఆదాయం కానీ గోవుకు సంబంధించిన ఏ ఎటువంటి వ్యవహారాలు అయినప్పటికీ మన గోరక్షణ విభాగం వాళ్ళు చూస్తారు. అదే మాదిరిగా మన మహిళలు కూడా ఒక కార్యక్రమం ఉంది. మహిళలకు సంబంధించినటువంటి మాతృశక్తి వాళ్ళు నిర్వహిస్తున్నారు. జై శ్రీరామ్.
శ్రీరామ్. హనుమంతుడు లంకను లంఘించిన ఈ చైత్ర పౌర్ణమి నాడు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన కరీంనగర్ నగరంలో కూడా భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. విశ్వ హిందూ పరిషత్ రెండు వేల ఇరవై మూడు కృష్ణాష్టమిన అరవై సంవత్సరాలు ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు కృష్ణాష్టమితో పూర్తవుతుంది. విశ్వ హిందూ పరిషత్ స్థాపించినప్పటి నుండి కొన్ని లక్షల మంది మతం మారిన హిందువులను తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో యాభై యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా గిన్నిస్ రికార్డు, దేశవ్యాప్తంగా లక్ష మంది బజరంగ్ దళ కార్యకర్తలు ఒకే రోజు రక్తదానం చేయడం జరిగింది. ఇది ఒక బజరంగ్ దళ యొక్క గొప్ప విజయం. అదేవిధంగా గోమాత రక్షణ కోసం మన హిందూ అమ్మాయిలు లవ్ జి లవ్ జిహాద్ బారిన పడకుండా దేశవ్యాప్తంగా బజరంగ్ దళ కార్యకర్తలు లక్ష మంది హిందూ అమ్మాయిలను సంవత్సరాన్ని కాపాడడం జరుగుతుంది. అదేవిధంగా రోజుకు లక్ష గోమాతలు వధిస్తున్నాయి. వీటన్నిటి రక్షణ కోసం బజరంగ్ దళ్ ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా సేవా సురక్ష సంస్కార అనే నినాదాలతో పనిచేస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు యువతను శారీరకంగా మానసికంగా చైతన్యవంతులు చేస్తుంది. అందులో భాగంగానే శ్రీ వీర హనుమాన్ విజయయాత్ర. ఈ యొక్క విజయయాత్ర ద్వారా మన సమాజంలోని అందరూ భారతమాత బిడ్డలే, ఈ యొక్క సమాజం మొత్తం హిందూ కుటుంబం అనే ఒక ఉద్దేశాన్ని ఇవ్వడానికే శ్రీ వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహించడం జరుగుతుంది. తోట ప్రదీప్ కుమార్, బజరంగ్ దళ్ జోనల్ కన్వీనర్.
కరో గురుదేవ కి నాయ జై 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 హనుమాను.
వెనుక రావాలి డీజే, తొందర తొందర రావాలి. మా హిందూ యువకులకు సూచన, దయచేసి మాతృశక్తి మహిళలు ఉంటారు, వెనుక హిందూ యువకులు ఉంటారు. వరుస క్రమంలో బైక్ ర్యాలీ కాబట్టి వరుస క్రమంలో రాగలరు.
హిందూ బంధువులారా, దయచేసి మీ యొక్క వాహనాన్ని ముందటికి రానియండి తొందరగా.
తొందరగా ముందరికి రాని అన్న.